బహ్రెయిన్లో ఉంటున్న తెలుగు మిత్రులందరికీ నమస్కారం అండి. విషయం ఏంటి అంటే, ఎవరు ఫస్ట్ కంగారు పడద్దు, భయపడద్దు. సో అంటే ఏదన్నా జరిగితే మనం జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకుంటారని ఈ video చేయటం జరుగుతుంది. విషయం ఏంటంటే, కరోనా టైంలో ఎక్కడికక్కడికే క్లోజ్లు అయిపోయినాయి అన్ని షాపింగ్ మాల్ కానీ, కొన్ని ఓపెన్ ఉన్నాయి. స్కూళ్ళు అయితే మొత్తానికి క్లోజ్ చేసేసారు. అలాగే ఇప్పుడు కూడా మన ఇండియన్స్ పిల్లలు ఎక్కడైతే ఇంగ్లీష్ స్కూల్లో చదువుతున్నారో వాళ్ళకి ఆన్లైన్ క్లాసులు ఇచ్చారన్నమాట. అంటే ఇంట్లో కూర్చుని చదువుకోమని. ఈ ఈ జూన్ లాస్ట్కి ఎలాగ స్కూల్ అనే ఆగిపోతాయి, సెలవులు ఇచ్చేస్తారు. కానీ ఈ రోజు నుంచి ఆన్లైన్ క్లాసులు ఇచ్చారు. ఈ కొన్ని రోజులు, ఈ పది రోజులు కొన్ని స్కూళ్ళు ట్వంటీ ఫైవ్కి, ట్వంటీ త్రీ ఎయిట్కి, ట్వంటీ థర్టీకి క్లోజ్ అయిపోతున్నాయి. కానీ ఈ కొన్ని రోజులు ఇచ్చారు కాబట్టి ఏంటి అంటే ఏ ప్రమాదకరమైన విషయాలు మనకు తెలియలేదు, కానీ ఉండదు ఇక్కడ. బహ్రెయిన్ చాలా మంచి కంట్రీ, చాలా సపోర్టెడ్గా ఉంటుంది బయట కంట్రీ, బయట దేశం వాళ్ళకి కూడా. కానీ విషయం ఏంటి అంటే, మనం ఒక దేశం కాని దేశంలోకి వచ్చాం, బ్రతుకు దేరుకుంటాకి వచ్చాం. ఈ దేశం మనకు బ్రతుకు దేరునిచ్చింది, అన్నం పెట్టిన దేశం అమ్మతో సమానం. సో ఈ దేశంలో ఉన్నాం కాబట్టి ఏ టయాన్న అంటే ఇప్పుడు ఈ యుద్ధాలు జరుగుతున్నాయి పక్క దేశాల్లో, వార్ అనేది జరుగుతున్నాయి, సునామీలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. ఏ టయాన్ని ఏ ప్రమాదం అనేది మనకు ముంచుకొస్తుందో తెలీదు. కాబట్టి కొందరు ఏంటి అంటే, నేను చాలా మందిని చూసాను. సో నేను కూడా సహాయం చేస్తూ ఉన్నాను. అంటే సహాయం కాదు, ఇస్తాను మళ్ళీ తీసేసుకుంటాను అనమాట. మనీ డబ్బులు ఏదైతే ఇస్తానో మళ్ళీ తీసుకుంటాను నేను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నేను చూసిన వాళ్ళలో పాపం నెలత్మానం కష్టపడతారు. మంత్ లాస్ట్కి వచ్చి ఇంటికి పంపించేయటం, ఇక్కడ కొంచెం వేస్ట్ ఖర్చులు కూడా చేసుకుని ఎంజాయ్మెంట్లు చేసుకుని అయిపో అవగొట్టుకుంటారు డబ్బులు. లాస్ట్ టైంకి వచ్చినప్పటికి ఎవరినో ఒకటి అడుగుతాము, శాలరీ వస్తుంది నేను ఇచ్చేస్తాను, ఒక ఇరవై దినర్లు ఇవ్వండి లేకపోతే పది దినర్లు ఇవ్వండి అని చెప్పేసి తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఉపయోగం వస్తుంది అని చెప్పి ఈ video చేయటం జరుగుతుంది. అంటే సమస్యలు పరిస్థితులు ఎవరికైనా సరే ఒకటే, కానీ మనం ఒక దేశంలో ఉన్నప్పుడు మినిమం మన దగ్గర ఒక టిక్కెట్కి డబ్బులు ఉండాలి, ఒక నెల రూమ్లో కూర్చుని తినటానికైనా డబ్బులు ఉండాలి. ఏ టైం ఏం జరుగుతుందో తెలీదు. సో రెండు వేల తొమ్మిదిలో పదకొండులోనో తొమ్మిదిలోనో కానీ మా పిన్ని ఇక్కడ ఉండేది మాట. అప్పట్లో మన ఇండియన్స్ చాలామంది పాపము ఇక్కడ గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేస్తుంది ఎప్పుడూ కూడా, బయట వాళ్ళు వీళ్ళు అని కాకుండా. మా పిన్ని ఇక్కడ పదహారు ఏళ్ళు ఉంది. పదహారు సంవత్సరాలు ఆవిడ సర్వీస్లో నాకు చెప్పింది మాకు చెప్పింది ఏంటంటే, మొత్తం మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది.
మా పెద్దమ్మ కానీ మా పిన్ని కానీ ఏం చెప్పారు అంటే, అప్పట్లో మేము ఉండేటప్పుడు కనీసం చాలా ఈ గవర్నమెంట్ చాలా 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 బయట వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కాపాడుకుంటూ వచ్చిందంట. ఇక్కడ కొంచెం ఏదో జరిగితే ఇష్యూ. సో ఆ టైంలో ఒక నెల రోజులు కూర్చునే ఫుడ్ తినడానికి ఫుడ్ కొందరైతే లేక బాత్రూంలో నీళ్ళు కూడా తాగి బ్రతికారంట పాపం. చాలామంది అవస్థలు పడ్డారంట. సో ఆ పరిస్థితి వస్తే గనక మనకి, సో మనమంటూ తినడానికి మూడు పూటలు కాకపోయినా ఒక్క పూటన్న తినడానికి సో డబ్బులు ఉండాలి కాబట్టి ఈ video చేయటం జరుగుతుంది. Money is more important in the life, చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం కూడా మన చేతిలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. మినిమం టిక్కెట్కి డబ్బులు పెట్టుకోండి, అది చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you.